ప్రెగ్నెన్సీలో ఒక్కొక్కసారి హెడ్ఏక్స్ అనేవి కూడా కామన్గా వస్తాయి. ఈ హెడ్ఏక్స్ అనేది ఎలా డిస్టింగ్విష్ చేయాలి, నార్మల్ హెడ్ఏకా లేకపోతే అబ్నార్మల్ హెడ్ఏకా అనేది తెలుసుకుందాం. కొంతమందికి హెడ్ఏక్ సైట్ వల్ల రావచ్చు, కొంతమందికి ఆల్రెడీ ముందే హిస్టరీ ఆఫ్ మైగ్రేన్ ఉండి ఉంటుంది. అంటే వాళ్ళకి సడన్గా లైట్ ఎక్కువగా చూసినా, లేకపోతే నిద్ర లేకుండా ఉన్నా, స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా హెడ్ఏక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళందరికీ మైగ్రేన్ అనేది అంటాం. ఈ మైగ్రేన్ ఎవరికైతే ముందంతా హిస్టరీ ఉందో ఈ మైగ్రేన్ కొంతమందికి ప్రెగ్నెన్సీలో ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీలో ప్రశాంతంగా ఉండటము, స్ట్రెస్ లేకుండా ఉండటము, చక్కగా నిద్రపోవటము, ఫుడ్ అనేది తీసుకోవడం వల్ల ఈ మైగ్రేన్ అనేది తక్కువగా పెట్టుకోవచ్చు. కొంతమందికి సివియర్గా మైగ్రేన్ అటాక్స్ అనేవి వస్తాయి. ఇట్లాంటి వాళ్ళకి కొన్ని రకాలమైన పారాసిటమాల్, ట్రెమడాల్ అనే పెయిన్ కిల్లర్ ఇచ్చి రెస్ట్ తీసుకొని రూమ్ అంతా క్వైట్గా పెట్టుకోమని చెప్పి చెప్తాము. ఇవి కాకుండా ఇంకొక హెడ్ఏక్ టెన్షన్ హెడ్ఏక్ అని వస్తుంది. ఈ హెడ్ఏక్ వచ్చినప్పుడు ఆక్సిపిట్ అంటే వెనక భాగంలో బాగా పెయిన్ అనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళు ఇమీడియట్గా రెస్ట్ తీసుకోవటము, ఈ స్క్రీన్ టైము ఇవన్నీ కూడా తక్కువ చేసి చూసుకోవడము లాంటివి చేయాలి. ఇవి కాకుండా కొంతమందికి వర్కింగ్ వాళ్ళకి ఎవరైతే స్క్రీన్ టైం ఎక్కువగా చూస్తారో కళ్ళు అనేవి టైర్డ్ అయ్యి హెడ్ఏక్ కూడా రావడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే హెడ్ఏక్ అనేది స్టార్ట్ అవుతుందో ఒకసారి మీకు ఏమన్నా హిస్టరీ ఉందేమో చూసుకోండి. ఇట్లాంటివి ఏమీ లేనట్లయితే ఒకసారి పారాసిటమాల్ వేసుకొని చూసి ఒకవేళ ఒక గంటకు కనుక తగ్గకుండా ఇంకా హెడ్ఏక్ పెరుగుతూ పోతున్నట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని కలవండి. ఇంకొకటి అలారమింగ్ సైన్లో హెడ్ఏక్ అనేది వస్తుంది. ఈ హెడ్ఏక్ ఎవరికైతే బీపీ అనేది ఉందో, కొద్దిగా బార్డర్ లైన్ బీపీ ఉంది వాళ్ళకి, ఇరవై ఎనిమిది వారాల తర్వాత నుంచి బీపీ అనేది ఉంది అనుకున్న వాళ్ళకి ఈ హెడ్ఏక్ అనేది అలారమింగ్ సైన్. వాళ్ళకి వాయ్ వచ్చే సూచన ఉంటుంది. కాబట్టి ఎవరికైతే బీపీ ఉండి హెడ్ఏక్ అనేది వస్తుందో ఇమీడియట్గా డాక్టర్ని కలవాల్సి వస్తుంది. ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే మీకు బీపీ అనేది ఎక్కువైందా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందా అనేది చూస్తారు. బీపీ ఎక్కువైనప్పుడు మీకు హెడ్ఏక్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఈ హెడ్ఏక్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మీకు వాయ్ వచ్చి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఎక్కువయ్యి వాయ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ ఇచ్చి అడ్మిషన్ అనేది చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా ఏమేం కాంప్లికేషన్స్ వస్తాయో ప్రెగ్నెన్సీలో, ఎటువంటివి నార్మల్వో ఎటువంటివి అబ్నార్మల్వో ఎలా డిస్టింగ్విష్ చేయాలో తెలుసుకున్నాం. కాబట్టి మీరు ఇటువంటివి ఏమన్నా ఉన్నట్లయితే అబ్నార్మల్ సైన్స్ కనుక మీకు కనిపించినట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని కలిస్తే ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే కాంప్లికేషన్స్ అనేది ఎక్కువగా రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.